Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిసెస్ 42వ భాగాన్ని వినేద్దాం. నువ్వు చెప్పింది కరెక్టే సమీరా, పనమ్మాయిని సునీత డెలివరీ అయ్యాక పెట్టుకుందాం అని నరేష్ గారు అనగానే సుమిత్ర సునీత ఒకరి మొక్కలు ఒకరు చూసుకున్నారు. ఏంటి నాన్న, మీరు ఎప్పుడు కోడలి మాటకే సపోర్ట్ చేస్తారు, నా మాటకే సపోర్ట్ చేయరా అంది సునీత. ఎందుకు చేయనమ్మా, కానీ రోజు ఇంటి పని సమీరా చేస్తుంది కదా, అమ్మ వంట పని చేస్తుంది, ఇంకా బట్టలు బయట పని కూడా సమీరానే అన్నీ చేస్తుంది. మీ అమ్మే చేస్తుంది వంట మాత్రమే కదా, ఇందులో ఎవరు అలసిపోతున్నారు, ఎవరు సుఖపడుతున్నారు సూటిగా అడిగాడు నరేష్. నాన్న అంటూ మాట్లాడలేదు సునీత. మీ అమ్మ మాటలు విని ఏ విషయంలోనూ తొందరపడి మాట్లాడకమ్మా, ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో అని నరేష్ గారు అనగానే సుమిత్ర తట్టుకోలేకపోయింది. ఏంటండి మీరు, గత 2 వారాల నుంచి చూస్తున్నాను, మాట్లాడితే సమీరాకే సపోర్ట్ చేస్తున్నారు, అసలు ఇంటి పెద్ద నేనా తనా ఉక్రోషంగా అడిగింది. అవును నాన్న, అమ్మ చెప్పిన దానికి నేను సపోర్ట్ చేస్తున్నాను, నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఎప్పుడు చూసినా మీరు సమీరాకే విలువ ఇస్తారు, కానీ మాకెందుకు ఇవ్వరు? అమ్మా, తను ఏదైనా ఆలోచించి మాట్లాడుతుంది, అందుకే సపోర్ట్ చేస్తాను, అయినా పనమ్మాయిని పెడతానంటున్నాను కదా, ఇంకేంటి మీ బాధ అన్నారు నరేష్ గారు. మా మాటలు మీకు రుచించవు నాన్న, కోడల మాటలే రుచిస్తాయి. 10 లక్షల కట్నం, 20 కాసుల బంగారం తెచ్చింది కదా, కాబట్టి ఈ ఇంట్లో ఆవిడదే రాజ్యం. కొంచెం కూడా నీకు తమ్ముడికి సిగ్గే లేదు, తను ఏం చెబితే అలానే తలాడిస్తారు అని విసురుగా లోపలికెళ్ళింది సునీత. కూతురన్న మాటకి తప్పే ఉంది, ఉన్నమాటే కదా అంది. సుమిత్ర, నీ సంస్కారం అసలు ఏమైందో, కూతురికి ఇలాంటి మాటలే నూరు పోస్తావా? ఏ పని చేస్తున్నావు? నువ్వన్ని పనులు తనే చేస్తుంది, రెస్ట్ కూడా చేసుకోవటం లేదు. సమీర కడుపులో ఉన్న బిడ్డ గురించి పట్టించుకోవా? అంటే మీ ఉద్దేశం ఏంటి? ఆవిడ గారు కనే వరకు సేవలు చేయాలంటే నా వల్ల కాదు. పుట్టింటి వాళ్ళు ఎందుకున్నారు? కూతురు కడుపుతో ఉంది, తీసుకొని 2 రోజులు ఉంచుకొని చూసుకోవాలన్న జ్ఞానం వాళ్ళకి లేదా? సుమిత్ర అంటూ కోపంగా చూశారు నరేష్ గారు. అప్పటికే సమీర కంట్లో నీళ్లు తిరిగాయి. బయట ఉన్న కార్తిక్ జరిగిన గొడవంతా చూస్తూనే ఉన్నాడు. ఏంటండి అరుస్తున్నారు? వండి పెట్టి అన్ని కాళ్ళ దగ్గరికే తెస్తున్నాను కదా, తినడానికి నొప్పేంటి మీ కోడలికి? ఆ పుట్టింటి వాళ్ళకి కూతురు ఉందో లేదో కూడా మర్చిపోయినట్టున్నారు. చాకరీ చేయాలి అంటే నేనెలా చేస్తాను? మాట్లాడితే కోడల్ని నెత్తిని ఎక్కించుకోవడం కాదు, ఇలాంటి విషయాలు కూడా గమనించాలి మీరు అని సమీరా వైపు చూసి, అమ్మ మహాతల్లి ఏడవకు, నా మొగుడికి నా కొడుక్కి ఏమందు పెట్టావో తెలియదు, కానీ నీ మాటకే వాళ్ళు విలువ ఇస్తారు. పైకి నంగనాజిలా నటిస్తూ పెట్టాల్సిన పొలాలు బాగానే పెడుతున్నావు కదా, నిజంగానే నా ఉసురు తగులుతుంది నీకు అని సుమిత్ర అనగానే సమీర కంట్లో నీళ్ళు ఆగలేదు. కడుపుతో ఉన్న కోడల్ని ఏమనాలో తెలీదా అంటూ కోపంగా ముందుకొచ్చిన నరేష్ గారిని సమీర అడ్డుకుంది. ఇంకా చాలు మావయ్య, గొడవలు ఎందుకు? అత్తమ్మ ఉన్నది ఉన్నట్టు చెప్పింది, అందులో తప్పే ఉంది అని రూమ్కి వెళ్ళిపోయింది. అంతా విన్న కార్తీక్ తనలోనే తాను బాధపడ్డాడు. సరోజ గారు వస్తాను అంటే కార్తీక్నే వద్దన్నాడు, అందుకే సరోజ గారు రాలేదు. ఆ విషయం తలుచుకుని తనలోనే తానే బాధపడ్డాడు. కానీ తన తల్లి మనసులో ఉన్నది తెలుసుకుని ఎంత చేసినా వ్యర్థం అనుకుని లోపలికొచ్చాడు కార్తీక్.
అందరూ కలిసి నన్ను ఒక వెర్రిదాన్ని చేసి ఆట ఆడిస్తున్నారు. కోడలు ఎలా అంటే తలాడిస్తూ ఉండడం ఏదో ఒకరోజు కొంప ముంచుతుంది అని సుమిత్ర అనగాని ఈలోపు సమీరా అని అరుపు గట్టిగా వినిపించడంతో కార్తీక్ కంగారుగా తన రూమ్కొచ్చి షాక్ అయ్యాడు. కింద పడి ఉంది సమీరా, అప్పటికే స్పృహ కోల్పోయింది. సమీరా సమీరా అంటూ ఆమెపై నీళ్లు చల్లాడు. కానీ సమీరా పలకలేదు. ఎందుకో భయం వేసింది కార్తీక్కి. ఏమైందిరా అంటూ కంగారుగా వచ్చారు నరేష్ గారు. నాన్న తెలియటం లేదు, కానీ ఎందుకో భయంగా ఉంది, సమీరా పలకటం లేదు అన్నాడు. ముందు హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం పదరా అని ఇద్దరు ఆగమేఘాల మీద సమీరాని హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు. ఎందుకమ్మా అది అలా అరిచింది? ఇద్దరు తనని ఎక్కడికి తీసుకుని వెళ్ళారు? బయటికి వస్తూ అడిగింది సునీత. తన వైపుకి తిప్పుకోవడానికి మళ్ళీ ఏదో డ్రామా ఆడుతుందేమోని, నువ్వు ముందురా భోజనం పెడతాను అని కూతురికి వంట చేసి గోరుముద్దలు తినిపించింది. హాస్పిటల్కి వచ్చిన కార్తిక్, నరేష్ గారు సమీరా స్ట్రెచర్ మీద లోపలికి తీసుకుని వచ్చారు. ముందుగానే డాక్టర్కి ఫోన్ చేయడంతో సమీరాకి వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఒక గంటకి డాక్టర్ బయటికి రావడంతో కార్తిక్ కంగారుగా, డాక్టర్ ఎలా ఉంది సమీరాకి? సారీ కార్తిక్, తనకి అబార్షన్ అయింది. వాట్? కార్తిక్తో పాటు నరేష్ గారు కూడా అరిచారు. అవును కార్తిక్, తనని మీరు జాగ్రత్తగా చూసుకోలేదా? ఎందుకు ఇలా జరిగింది? చెప్పాను కదా తనకి 2 నెలలు ఫుల్ రెస్ట్ అవసరమని. ఇప్పుడైనా తనని జాగ్రత్తగా చూసుకోండి. నేను చెప్పాల్సింది చెప్పాను. తనకి ఈ విషయం మెల్లగా చెప్పు. అంతేకాదు చాలా బ్లడ్ పోయింది, మనిషి కూడా చాలా వీక్గా ఉంది. నాకు తెలిసి తను పనులు ఎక్కువ చేసిందనిపిస్తుంది. ముందు ఈ మందులు తీసుకుని రండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళగానే కార్తిక్ నిలబడిన చోటే కుప్పకూలిపోయాడు. నాన్న కార్తీక్ అంటూ నరేష్ గారు కార్తీక్ని పైకి లేపి చైర్లో కూర్చోబెట్టి భుజంపై చెయ్యి వేశారు. నాన్న నా బిడ్డ అంటూ తండ్రిని హత్తుకుని ఏడ్చాడు. నరేష్ గారికి దుఃఖం ఆగలేదు. కోడలు నీళ్లు పోసుకుందని తెలియగానే ఆయన చాలా ఆనందపడ్డారు. అలాంటిది ఇలా జరిగేసరికి ఆయనకి మైండే పని చేయలేదు. రేయ్ ఎందుకురా చిన్నపిల్లల్లా ఏడుస్తావు, ముందు కాస్త వాటర్ తాగు అని కార్తిక్కి వాటర్ పట్టించి పక్కన కూర్చున్నారు. ఎందుకో కార్తిక్ ముఖం చూడాలంటేనే భయం వేసింది నరేష్ గారికి. సార్ అంటూ నర్సు వచ్చింది. చెప్పండమ్మా నరేష్ గారు. మీ కోడలు రూమ్కి షిఫ్ట్ చేశాం, ఒక గంట తర్వాత స్పృహ వస్తుంది అని నరేష్ గారి చేతిలో బిల్ పేపర్ పెట్టి వెళ్ళింది. నాన్న పద, సమీర దగ్గరికి వెళ్దాం. నాన్న నా మాట విని నాన్న పద అని కార్తిక్ చేతిని పట్టుకుని రూమ్కి తీసుకుని వచ్చారు. బెడ్ మీద అచేతనంగా పడుకుని ఉన్న సమీరాని చూడగానే కార్తిక్తో పాటు నరేష్ గారికి దుఃఖం ఆగలేదు. డైలీ ప్రతిరోజు పడుకునే ముందు నాకు అమ్మాయి కావాలి, అచ్చమ్మ ఆయనలాగే ఉండాలని ఆమె మాట్లాడిన మాటలు తలుచుకుని తనలోని తానే బాధపడ్డాడు కార్తిక్. నువ్వు ఇక్కడే కూర్చోనన్న, మందులు తీసుకుని వస్తాను అని నరేష్ గారు బయటికెళ్ళాడు. సమీర చేతిని పట్టుకుని బాధపడ్డాడు కార్తిక్. నన్ను క్షమించరా, మన బిడ్డని కాపాడలేకపోయాను అని తనలోని తానే వెక్కి చిన్న పిల్లాడిలా ఏడ్చాడు. కార్తిక్ అంతలా బాధపడడానికి కారణం తన తండ్రి కాబోతున్న విషయం సమీరా చెప్పగానే ఆ ఆనందం ఎంతలా అనుభవించాడో అతనికే తెలుసు. ఈ రోజున బేబీ లేదు అన్న విషయం తెలియగానే నరక యాతన చూస్తున్నాడు. మందులు తీసుకుని బిల్లు అవి కట్టి లోపలికొచ్చారు నరేష్ గారు. కార్తీక్ నాన్న, ముందు విషయం మీ అత్తయ్య మామయ్యకి ఫోన్ చేసి చెప్పరా. ఈ టైంలో సమీరాని ప్రేమ, తల్లి ఓదార్పు అవసరంరా.
ఎలా చెప్పను నాన్న వాళ్ళకి? చెప్పినా వాళ్ళు ఏమనుకుంటారు? నా కూతుర్ని సరిగా చూసుకోలేదా అని నన్నే కదా నాన్న చివాట్లు పెట్టేది. బాధపడుకురా, సమీరాని మాత్రం ఇంటికి తీసుకుని వెళ్ళొద్దు, లేదంటే తనని ఎవరు చూసే దిక్కు ఉండదు. మీ అమ్మ తనకి అత్తగారులానే ఉంటుంది కానీ అమ్మ అయితే కాలేదురా. అదైతే నిజమే నాన్న, అంతా ఇది చేసుకున్న పాపమే అని సమీరా చేతిని పట్టుకున్నాడు. నర్సు వచ్చి ఇంజెక్షన్ చేసి వెళ్ళింది. సమీరాకి ఎప్పుడు మెలకు వస్తుందా అని నరేష్ గారు బయటకొచ్చుంటే కార్తీక్ లోపలే ఉన్నాడు. అమ్మా, టైం 9 అయినా వాళ్ళు ఇంకా రాలేదేంటమ్మా? టీవీ చూస్తూ అడిగింది సునీత. వస్తారు, ఎక్కడికి పోతారు? ఎంత రాత్రైనా కొంపకే కదా చేరాలి. మహాతల్లి వాళ్ళకి మళ్ళీ ఏం నూరిపోస్తుందో, మాటల మాంత్రికురాలు అంది. అదైతే నిజమే అమ్మా, కానీ నువ్వు చాలా తెలివైన దానివి. ఈ 2 వారాలు కాలు నొప్పులు ఒళ్ళు నొప్పులు అని నటించి దాని చేత పని చేయించేదానివి. ఏదేమైనా నీ దగ్గర చాలా టాలెంట్ ఉందమ్మా. హా మరి ఎవరు చేస్తారు ఆవిడ గారికి చాకరీ? ఆ మాత్రం చేయించకపోతే మొత్తానికి తిన్న ప్లేట్ కూడా తీయకుండా నా చేత తీయిస్తుంది. అందుకే కదా నీ సీమంతం ఫంక్షన్ పనులు ఇంటి కోడలుగా నువ్వన్నీ దగ్గరుండి చూసుకోమ్మా అన్నాను. అవునమ్మా, ఒక్క చేత్తో అందరినీ చక్కబెట్టింది. అదే నాకైతే నీరసం వచ్చేది. సరే నాన్నకి ఫోన్ చేస్తాను, లేదంటే ఫోన్ అన్నా చేయలేదని నా మీద గొడవ పడతాడు అని నరేష్ గారికి ఫోన్ చేసింది. కానీ ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఒక్కసారి కాదు 4 సార్లు ఫోన్ చేసింది. అయినా సరే ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఫోన్ లిఫ్ట్ చేయరు, ఎలా లిఫ్ట్ చేస్తారు, షికార్కి వెళ్ళారు కదా ముగ్గురు అనుకుని మూతి తిప్పుకుంది. నరేష్ గారు లోపలికొచ్చారు. సమీరా చేతిని పట్టుకుని చైర్లో కూర్చునున్నాడు కార్తిక్. నాన్న కాఫీ తాగురా అన్నారు. ఇప్పుడు ఏమీ వద్దు నాన్న, సమీరాకి మెలకువ రాగానే తనని నేను అమ్మమ్మ దగ్గరికి తీసుకుని వెళ్తాను బాధగా అన్నాడు. తీసుకుని వెళ్దు కానీ నీతో నేను ఒక విషయం చెప్పాలి, కానీ ఇప్పుడు కాదు, ముందు సమీరా కోలుకొని నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా సరే దానికి నేను సమ్మతమే, కానీ నువ్వు తప్పు చేశావు కార్తిక్. నాన్న అంటూ ఏం అర్థం కాకుండా చూస్తాడు. మీ అత్తమ్మ మామయ్య వచ్చి సమీరాని ఇంటికి తీసుకుని వెళ్తానన్నప్పుడు నువ్వెందుకు వద్దన్నావు? ఎందుకంటే మీ పరువు పోతుందని. కార్తీక్, అవును నాన్న, అక్కడ వాళ్ళు సమీరాని తీసుకుని వెళ్తే నా కూతుర్ని చూసే దిక్కులేదు, అత్తగారు మామగారు ఎందుకున్నారని రేపన్న రోజున అంటారు. అది అంతా కాదు, కట్టుకున్న మొగుడు నిన్ను చూసుకోడా పుట్టింటికి పంపించాడని సమీరా పేరెంట్స్ అనకపోయినా చుట్టుపక్కల వాళ్ళు దుమ్మెత్తిపోస్తారని ఆలోచించే నేను సమీరాని తీసుకుని వెళ్ళొద్దు అన్నాను. ఎందుకంటే మీరున్నారు అన్న ధైర్యం, ఇంటి పెద్దలుగా ఉండగా నా భార్యకి ఏమీ కాదన్న నమ్మకంతో నేను సమీరాని ఇంట్లో ఒంటరిగా వదిలి ఆఫీస్కి వెళ్ళాను. లేదంటే నేనెందుకు ఇంతవరకు తెచ్చుకుంటాను? అమ్మ నిజంగానే బాగా చూస్తుంది అనుకున్నాను, కానీ పనంతా సమీరా నెత్తిని వేస్తుందని అసలు అనుకోలేదు అన్నాడు. ఇంట్లో వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అని సమీరాకి మెలకువ రావడంతో ఇద్దరూ సైలెంట్ అయ్యారు. నీరసంగా కళ్ళు తెరిచిన సమీరా ఎదురుగా కార్తీక్ నరేష్ను చూసి చిన్నగా నవ్వింది. ఎలా ఉందమ్మా ఇప్పుడు నీకు? బాగానే ఉందండి. జాగ్రత్తగా ఉండాలి సమీరా, రెస్ట్ తీసుకో. కార్తీక్, నేను డాక్టర్తో మాట్లాడొస్తాను అని నరేష్ గారు బయటికెళ్లారు. కార్తీక్ అంటూ అతని చేతిని పట్టుకుని అతని కళ్ళల్లోకి చూస్తుంది. ఏమైంది సమీరా, ఎందుకు నువ్వు రూమ్లో పడిపోయావు?
సడన్గా కాల్ స్లిప్ అయి పడిపోయానండి. ఆ టైంలోనే తలంతా తిరిగేసింది, కింద పడిపోయాను. ఆ మాత్రం దానికే నన్ను ఎందుకు హాస్పిటల్ తీసుకొచ్చారు? నవ్వుతూ అడిగింది. అప్పటికే కార్తీక్ కంట్లో సుడులు తిరుగుతున్నాయి. కార్తీక్ అంటూ అతని చెంపపై చేయి వేసింది. ఒక్కసారిగా ఆమెని గుండెలకి హత్తుకున్నాడు. వెక్కి వెక్కి ఏడ్చింది సమీర. ఆమె మాట్లాడుతుండగానే బ్లీడింగ్ అవటం స్టార్ట్ అయ్యేసరికి విషయం అర్థమైంది సమీరాకి. నీకు చెప్పాను కదా ఏ పని చేయకు, రెస్ట్ తీసుకొని, మరి ఎందుకు ఇలా తెచ్చుకున్నావు? అంతా నా కర్మండి, ఏం చేయను అని చాలాసేపు ఏడ్చింది. ఇంతలో లోపలికొచ్చారు నరేష్ గారు. కొడుకు కోడల్ని ఆ పరిస్థితిలో చూడగానే ఆయనకి దుఃఖం ఆగలేదు. రేయ్ ఏంటిరా ఇది? నా వల్ల కావడం లేదు నాన్న, ఏం చేయను మావయ్య అంటూ సమీర ఏం మాట్లాడలేకపోయింది. రేయ్ ఊరుకోండి, దేవుడు అంతకు మించి మరింత బహుమానం ఇస్తాడు. ఆలస్యమైనా మీ ఇద్దరికి పన్నంటి బిడ్డనిస్తాడురా. కానీ మావయ్య. ఏడవకు తల్లి అని నరేష్ సమీరాని ఓదార్చారు. ఒక గంట వరకు సమీరాని హాస్పిటల్లో ఉంచి డాక్టర్స్ వచ్చి చూసి చెక్ చేసి, బాగా వీక్గా ఉంది కార్తిక్, ఈ నైట్ అంతా సెలైన్ పెట్టి మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తాను అని నర్స్ సెలైన్ పెట్టమని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయారు. కార్తిక్ టిఫిన్ తీసుకుని వస్తాను, మీరు రెస్ట్ తీసుకోండి అన్నాడు. నాకేం వద్దు నాన్న. అలా అనకురా, తినాలి, నైట్ ఉండాలి కదా, ఏమైందని తినటం మానేయటం అని నరేష్ గారు బయటికెళ్ళి కాఫీ, పాలు, టిఫిన్ పార్సల్ చేయించి తీసుకెళ్లారు. సమీరా ఏమీ తినలేదు, కనీసం పాలు కూడా తాగలేదు. కార్తీక్ కాఫీ తాగి చైర్లో కూర్చున్నాడు. నరేష్ గారికి ఏమీ తినబుద్ధి కాలేదు. మరుసటి రోజు ఇంట్లో పూజ చేసుకుని పట్టుచీర కట్టుకుని సునీతకి ఇష్టమైన ఇడ్లీ, కొబ్బరి చట్నీ చేసి డైనింగ్ హాల్ మీద పెట్టింది. అమ్మ టిఫిన్ అయిందా? ఏంటో 2 రోజుల నుంచి ఆకలి బాగా ఎక్కువేస్తుందమ్మా. వెయ్యిని కడుపు నిండా తిను, పుట్టేవాళ్ళు పుష్టిగా బొద్దుగా అందంగా పుడతారు అని కూతురికి వేడివేడి ఇడ్లీ, కొబ్బరి చట్నీ, కారపొడి, కాస్త నెయ్యి చుక్క వేసింది. అబ్బా అమ్మ, ఈరోజు ఎలా అయినా టిఫిన్ ఒక పట్టు పట్టాలి, అన్నీ నాకు ఇష్టమైనవే చేసావనుకో. తినమ్మా, నీకేం కావాలన్నా నన్ను అడుగు, నేను వండి పెడతాను కదా. ఎందుకున్నాను నేను, నీ ఆలనా పాలనా నేను చూడకపోతే ఎవరు చూస్తారు అంటూ కూతురు తల నిమిరింది. కూతురు ఆలనా పాలనా చూస్తావు, కోడలు మాత్రం పట్టించుకో. గుమ్మం నుంచి వచ్చిన ఆ మాటకి తల్లి కూతుర్లు గుమ్మం వైపు చూశారు. సమీరాని పట్టుకుని ఉంది మంగాదేవి. కార్తిక్ పక్కన రవి, నరేష్ గారు చెరువు వైపు ఉన్నారు. అత్తమ్మ, రవి మీరెప్పుడొచ్చారు? రండి లోపలికి. అమ్మ వేడి వేడి ఇడ్లీ కొబ్బరి చట్నీ చేసింది, రండి, టైంకి అందరూ వచ్చారు, కలిసి టిఫిన్ చేద్దాం నవ్వుతూ అంది సునీత. టిఫిన్ ఏంటి, ఏకంగా మీతో భోజనమే తింటాను, సిగ్గులేని జన్మాలు అంటూ కార్తిక్ వైపు చూసి, కార్తిక్ సమీరాని పట్టుకో, దిష్టి తీస్తాను అని మంగాదేవి లోనికి వచ్చి సుమిత్ర కేసి ఉరిమురిమి చూసింది. వియ్యపురాలు ఎందుకు అలా చూస్తుందో అర్థం కాక నరేష్ గారి వైపు చూసింది. భార్య ముఖం చూడడం ఇష్టం లేక వెంటనే ముఖం పక్కకు తిప్పుకొని, అక్క తొందరగా రా అక్క, నీరసంగా ఉంది కదా. వస్తున్నాను తమ్ముడు అని కార్తిక్ సమీరాకి దిష్టి తీసి ఆ ఎర్రనీళ్ళు బయట పారేసేపి లోపలికొచ్చింది. ఏమైందండి సమీరా చేతికి ఆ ప్లాస్టర్ ఏంటి? ఎవరూ ఏం మాట్లాడలేదు. కార్తిక్ సమీరాని కూర్చోబెట్టి రవి వైపు చూశాడు. ఆఫీస్ సంగతి నేను చూసుకుంటాను కార్తిక్, అక్కడికెళ్ళి వర్క్ అనే కదా చేయించాలి, ఈ రోజుకి నువ్వు రెస్ట్ తీసుకో అని సునీత వైపు కోపంగా చూశాడు.
సునీతకేం అర్థం కావడం లేదు. రవి, మంగాదేవి అందరూ ఒకేసారి కలిసి వచ్చేసరికి ప్రశ్నార్థకంగా చూస్తుంది తల్లి వైపు. అమ్మా, ఏంటి అందరూ అలా ఉన్నారు? అసలు ఏం జరిగింది? తల్లికి మాత్రమే వినిపించేలా అడిగింది. నాకు అదే అర్థం కావడం లేదే. నాన్న, కార్తిక్, అసలు నైట్ అంతా మీరు ఎక్కడికి వెళ్ళారు? మాట్లాడలేదు కార్తిక్. ఏంట్రా ఎవరు మాట్లాడడం లేదు? ఏమండి, నైట్ మీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను, కనీసం ఫోన్ లిఫ్ట్ చేయాలి కదా, ఎక్కడికి వెళ్ళారేంటి అని ఎంత ఫోన్ చేసినా లిఫ్ట్ చేయరే, ఎంత కంగారు పడ్డానో తెలుసా అంటూ కాఫీ ట్రే పట్టుకుని ముందుకొచ్చింది. అందరూ ఉన్నారన్న విషయం నరేష్ గారు ఎప్పుడో మర్చిపోయారు. ఆ కాఫీ ట్రే తీసుకుని పక్కన పెట్టి, నిజంగానే నైట్ మేము రాలేదని అంత కంగారు పడ్డావా అన్నాడు. అవునండి, అయినా ఎక్కడికి తీసుకుని వెళ్ళారేంటి మీ కోడల్ని అంటూ మూతి తిప్పుకుంది. అంతే, లాగి పెట్టి ఒకటిచ్చారు నరేష్ గారు కోపం తట్టుకోలేక. నాన్న అంటూ సునీత కంగారుగా ముందుకొచ్చింది. నువ్వు మధ్యలోకి రాకు సునీత, వచ్చావంటే నువ్వు కడుపుతో ఉన్నావన్న విషయం మర్చిపోయి నీ మీద కూడా నేను చేయి చేసుకోవాల్సి వస్తుంది, అర్థమైందా? గంభీరంగా వచ్చింది నరేష్ గారి మాట. నాన్న, ఈ ఇంట్లో మీ అమ్మ నువ్వు చేసిన పనికి ఒక ప్రాణం పోయింది తెలుసా? ఆయన మాటల్లో ఎక్కలేని ఆవేదన. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారండి? ఎందుకే సమీరా అంటే అంత కోపం? నీకు మరీ మరీ చెప్పాను కదా కోడలికి ఏ పని చెప్పకని, మరి ఎందుకు ఈ 2 వారాలు తన చేత పనులు చేయించావు? నువ్వు చేసిన పనికి సమీరాకి అబార్షన్ అయింది అని ఆయన బాధగా అనగానే తల్లి కూతుర్లు ఇద్దరూ షాక్ అయ్యారు. అబార్షన్ ఏంటండి? కంగారుగా అడిగింది సమీరా కేసు చూసి. సమీరా, కార్తిక్ ఏం మాట్లాడలేదు, మౌనంగా శూన్యంలోకి చూస్తున్నారు. అవును, ఎందుకు నువ్వు తనని జాగ్రత్తగా చూసుకోలేదు? ఇప్పుడు వాళ్ళ అమ్మా నాన్నకి ఏమని సమాధానం చెబుతావు? అసలు నాకు తెలియక అడుగుతున్నాను, సమీరా ఇంటి కోడలుగా బాధ్యతగా ఉండడం లేదా చెప్పు? ముక్కుసూటిగా అడిగారు. సుమిత్రకి వెన్నులో వణుకు మొదలైంది. పని చేస్తుంది కదా అని పనులన్నీ కోడలు నెత్తిన వేసినందుకు ఇప్పుడు శిక్ష అనుభవించే టైం అనుకుంది. చెప్పు, తన ఇంటి కోడలుగా బాధ్యతగా ఉండడం లేదా? ఉంటుందండి. సునీత నీళ్లు పోసుకుందని తెలియగాని కనీసం నువ్వు పట్టించుకోలేదు. 5వ నెల వచ్చే వరకు నీ కొడుకు కోడలే తనని జాగ్రత్తగా చూసుకున్నారు. నువ్వు ఏ రోజు తనని పట్టించుకోలేదు. ఎందుకంటే అక్కడ అత్తగారు మొగుడు ఎందుకున్నారని. మంగాదేవి అక్కని సునీతని కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంది. ఆ చూపు చూసే నువ్వే సునీతని పెద్ద లెక్క చేయలేదు. మరి వాళ్ళు చూసినట్టు నువ్వెందుకు కోడల్ని చూడలేదు? నేనెందుకు చూడలేదండి, టైంకి అన్నీ. ఆపింకా నీ నక్క నాటకాలు, అతి తెలివి నా దగ్గర ప్రదర్శించకు. భూమి మీదకి రాకుండానే ఇంటి వంశాన్ని చంపేసిన రాక్షసివే నువ్వు. నీ గోలకే తనకి ఇలా జరిగింది, లేదంటేనా అంటూ నరేష్ గారు ఆగిపోయారు. అతని గొంతు మోగబోయింది. కారణం కార్తీక్ తన తండ్రి వైపు విరక్తిగా చూశాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.